హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. Last వీడియోలో ఉరుకుందిరన్నకి వెళ్తున్నామని చెప్పేసి పోస్ట్ చేశాను కదా, ఇప్పుడు దీనికి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట ఇది. ఇంకా వెళ్తా వెళ్తా మార్నింగ్ ఎయిట్ అయిపోయింది. పిల్లలేమో ఆకలి ఆకలి అంటుంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయించారనమాట అమ్మవారు. బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని మళ్ళీ బయలుదేరిపోయాము. ఇది వచ్చేసి మహబూబ్ నగర్ అంట. నేనైతే ఫస్ట్ టైం అనమాట మహబూబ్ నగర్ నుంచి వెళ్ళటము. ఇలా వెళ్తే మనకు ఊరుకి కొంచెం డిస్టెన్స్ తగ్గుతుంది అని చెప్పేసి మా వారు ఇలా పిలుచుకొని పోయినారు. చాలా బాగుందండి మహబూబ్ నగర్ కూడా. వెళ్తూ ఉంటే మనకు గణేష్ విగ్రహాలు కూడా హైదరాబాద్ నుంచి తీసుకెళ్తుంటారు కదా, అవన్నీ దారి పొడుగుతా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మా పిల్లల ఆనందానికైతే ఇంకా అవధులు లేవు. మమ్మీ గణేషులు వెళ్తున్నారు, గణేషులు వెళ్తున్నారు అని చెప్పేసి. క్లైమేట్ కూడా చాలా బాగుందండి. లైట్గా వర్షం, లైట్గా ఏం కాదులేండి, బాగానే పడింది వర్షము. మాతో పాటు వస్తున్నట్టు కంటిన్యూగా జర్నీ ఎంతవరకు పోయామో అంతవరకు వర్షం వస్తూనే ఉందన్నమాట. మనమైతే ఇంకా అదే మేమైతే ఇంకా మహబూబ్ నగర్ దాటేసి బ వచ్చేస్తు వచ్చేసాము. ఇంకా నియర్ బై కర్ణాటక అనమాట, అంటే రాయచూర్కి దగ్గరలో ఉన్నాము అనమాట. తెలంగాణ అయిపోయింది, ఇప్పుడు మరి కర్ణాటకలో ఎంటర్ అవుతున్నాం అనమాట. ఓకే, ఇది వచ్చేసి దేవసూగూరు అంట అండి. ఊరి పేరు అయితే తెలియదు కానీ ఇక్కడ థర్మల్ థర్మల్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసే ప్రా I mean కంపెనీనో ఫ్యాక్టరీనో ఐడియా లేదు కానీ ఉందన్నమాట. అలాగే మా వారు కృష్ణా రివర్ని చూపిస్తున్నాడు అనమాట. ఎంత ఫ్లో ఉందో అండి, ఫస్ట్ టైం అనమాట నేను చూడటము ఇంత హెవీగా ఫ్లో ఉండడం అనమాట కృష్ణాలో. మేము యాక్చువల్గా బీచ్పల్లికి వెళ్ళేటప్పుడు చూస్తాను కానీ ఇంత ఫ్లో ఉండడం అయితే నేను ఫస్ట్ టైం అనమాట కృష్ణా రివర్ని చూడటము. చూడండి దగ్గర నుండి చూస్తున్నాం అనమాట. మా పిల్లలు యాక్చువల్గా ఆగమ ఆగుదాడి చూద్దాము అంటే వర్షం పడుతుంది, హెవీగా ఉందన్నమాట. రోడ్ కూడా బాగా ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది అని చెప్పేసి మా వారు అయితే ఆగలేదన్నమాట. ఈడ ఆగుతూ ఉంటే మళ్ళీ మనకు టెంపుల్కి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్తా వెళ్తూ ఉంటే థర్మల్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసేది ఉంది అని చెప్పారు కదా, అది ఇదే అన్నమాట. అది మా పెద్ద పాపకి చూపిస్తున్నారు. మా పెద్ద పాప ఉండి థర్మల్ ఎలక్ట్రిసిటీ అంటే ఏంటి డాడీ అంటే వాళ్ళ వాళ్ళ నాన్న ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మనం బొగ్గుతో ప్రొడ్యూస్ చేస్తారు కదా ఆ ఎలక్ట్రిసిటీని థర్మల్ ప్రొడ్యూ థర్మల్ ఎలక్ట్రిసిటీ అంటారమ్మా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అంటే మా ఇప్పుడు పిల్లలకి యాంగ్జైటీ ఉంటుంది కదండి, ఏదైనా తెలుసుకోవాలి అని చెప్పేసి, అలాంటి పిల్ల అనమాట మా పాప. ఆహా, బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది అన్నీ తెలుసుకోవాలి అని చెప్పేసి. ఇవన్నీ అయిపోతూ ఉంటే పక్కన నుంచి అంటే రైల్వే రైల్వే ట్రాక్ నుంచి వస్తున్నాం అనమాట. పక్కన ట్రైన్ వెళ్తూ ఉంది అక్కడ. మా చిన్న పాప ఉండి డాడీ మనమే ఫస్ట్ వెళ్ళాలి, మనమే ఫస్ట్ వెళ్ళాలి, తొందరగా వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి రేస్ పెట్టుకు రేస్ పెట్టుకున్నారనమాట. ఇంకా ఇంకొకటి కూడా థర్మల్ ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ లాంటిది ఇంకొకటి కూడా వచ్చిందనమాట. మేబీ కర్ణాటకలో కొంచెం థర్మల్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయడం ఎక్కువ ఉండిండొచ్చేమో అనుకుంటాను నేనైతే.
చూసారా, ఇది ఇంకా పోతానే ఉన్నాము, వస్తూనే ఉన్నాయన్నమాట. అదే మా పాప చెప్తా, మా పెద్ద పాప అంటుందన్నమాట, ఈ కర్ణాటకలో ఎక్కువ ఇవే ఉన్నాయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసేది అని చెప్పేసి. ఇంకా వెళ్తూ ఉంటే దారిలో ఐస్ క్రీమ్ షాప్ కనిపించింది అనమాట. ఐస్ క్రీమ్ అయితే తీసుకొని మేము మళ్ళీ బయలుదేరిపోయాము. ఇప్పుడు ఇది మాధవరం బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ దాటితే మనకు మళ్ళీ ఆంధ్ర టచ్ అవుతుంది అనమాట. తెలంగాణ నుంచి కర్ణాటకకు వచ్చాము, కర్ణాటక నుంచి ఇప్పుడు ఆంధ్రకు వచ్చామన్నమాట. వెళ్తా వెళ్తా స్వామివారికి పళ్ళు, పూలు, మాల, అలాగే తమలపాకులు తీసుకున్నాం అనమాట. మేము ఎప్పుడు పోయినా తమలపాకులు పూజ అయితే చేపిస్తాము. ఇదిగోండి ఉరుకుందీరన్న ఉరుకుందు అనమాట. ఊరి పేరే ఉరుకుందు. వచ్చేసామన్నమాట. ఇది కర్నూలు డిస్టిక్లో ఉంటుంది, చాలా ఫేమస్. ముఖ్యంగా శ్రావణ మాసం, కార్తీక మాసంలో అయితే చాలా బాగా జరుగుతాయి అన్నమాట ఉత్సవాలు. నిజంగా చాలా పవర్ఫుల్ గాడ్. మనకు యాదాద్రి నరసింహస్వామి ఎలాగో మా సైడ్ మాకు మాత్రం ఉరుకుందిరన్న స్వామి అంటే అలాగనమాట. చాలా మహిమగల దేవుడు, పవర్ఫుల్ కూడా. ఈ శ్రావణ మాసంలో నియర్ బై అంటే తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర నుంచి ఎక్కువ వస్తారనమాట పిల్లలు, జనాలు. ఇది లోపల అనమాట దేవుడిది, ఈయన అనమాట నరసింహస్వామి చెట్టులో ఉంటారండి. మేము పూజ చేయించుకొని అయితే కూర్చున్నాము, దర్శనం కూడా అయిపోయింది. హ్యాపీగా అనిపించింది. చాలా టూ ఇయర్స్ అయిపోయింది అనమాట పోయి మేము. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్ళాము, అయిపోయింది. ఇంకా రిటర్న్ కూడా అయిపోయామన్నమాట. వెళ్తా వెళ్తా పల్లెల్లోన బజ్జీలు వేస్తా ఉంటే బజ్జీలు కూడా తీసుకొని తినుకుంటూ అయితే బయలుదేరిపోయాము అన్నమాట. అలాగే పల్ అక్కడ పక్కన గోంగూర, గోంగూర సేనులో ఉంటే అడిగి వాళ్ళని తీసుకొచ్చుకున్నాను అనమాట, పచ్చడి పెట్టుకుందాము అని చెప్పేసి. అవి నీట్గా వాష్ చేసి ఎండబెట్టేసేసుకున్నాను. బాగా చెమ్మంతా పోయిన తర్వాత నిల్వ పచ్చడి చేస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ దొరికే గోంగూర ఒక్కొక్కసారి పులుపు ఉండట్లేదండి. సో నాకు అవి చాలా పుల్లగా ఉందన్నమాట గోంగూర. పప్పు కంటే పచ్చడి బాగుంటుంది అని చెప్పేసి నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసేసి పెట్టుకున్నాం కదా. కారము మన ఇష్టం అనమాట. ఆ గోంగూర పచ్చడిలోకి కొంచెం ఉప్పులు కారాలు ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది, ఆ పులుపుకు బ్యాలెన్స్ అయ్యేటట్టు. ఇవైతే కొంచెం కారం ఎక్కువ ఉన్నాయన్నమాట మిరపకాయలు. సో నేను ఒక ఇరవై మిరప ఇరవై నుంచి ముప్పై మిరపకాయలు అట్లా తీసుకుంటాను అనమాట. అవి సిమ్లో బాగా మనకు బాగా వేగాలన్నమాట. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అట్లా వేగించుకుంటాను అనమాట. మళ్ళీ దాంట్లోకి ఇంకొంచెం నూనె వేసేసి ఇది రెండు బ్యాచ్ల కింద అయితే వేయించుకుంటున్నాను అనమాట గోంగూర. నేను ఒకటేసారి వేస్తే ఏంటంటే వేగడానికి ఇబ్బంది అవుతుంది, అలాగే మంచిగా వేగదనమాట. సో నేను కొంచెం కొంచెము రెండు సార్లు అయితే వేపించుకుంటున్నాను, వేపుకున్నాను అనమాట. సిమ్లో పెట్టుకొని వేపుకున్నాను. బాగా వేగాలండి, అసలు చెమ్మ అనేది ఉండకూడదు అనమాట. ఇలా టర్న్ అవ్వాలి మనకు, ఇలాగే వస్తుంది అనమాట. ముద్ద కింద రాదు, ముద్ద కింద రాలేదు నాకు. అంటే కొంచెం ముదురు ముదురుది తీసుకున్నాం అన్నమా ముదురు ఉందన్నమాట ఆకు. అంటే మరీ ముదురు కాదు, కొంచెం ముదురు ఉందన్నమాట. ఇది బాగుంటుంది పచ్చడికి. సో ఇంకా మళ్ళీ దాంట్లోకి ఇంకొంచెం నూనె వేసేసి ఇంకా మిగిలిన గోంగూర కూడా వేసేసి బాగా వే వేపుకుంటున్నాను అనమాట. అసలు మనము ఏమైనా కానీ నిల్వ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు అసలు చెమ్మ ఉండకూడదు అనమాట, తడి ఉండకూడదు. తడి ఉంటే తొందరగా పాడైపోతాయి పచ్చళ్ళు. సో ఇక రెండోసారి కూడా వేయించుకున్నాను అనమాట. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఇది కొంచెం చల్లారే లోపల మనము ముందుగా ఎండుమిరపకాయలు వేపుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకుందాం అనమాట. ఆ లోపల నేను ఆయిల్ సరిపోదని చెప్పేసి ఇంకొక ఒక కప్పు చిన్న కప్ అంతా ఆయిల్ అయితే వేడి చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మనకు ఆయిల్ సాల్ట్ ప్రిజర్వేటివ్ కింద పనిచేస్తాయి కదా, సో ఆయిల్ అయితే వేడి చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పట్ పెట్టేసుకున్నాను అనమాట. ఆ ఆయిల్ చల్లగా లోపల మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. మిక్సీ గిన్నెలోకి మనం ముందుగా వేయించేసేసుకున్న ఎండుమిరపకాయలు, అలాగే ఒక గుప్పడన్ని వెల్లుల్లిపాయలు అనమాట, అవి కూడా తీసేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసేసుకున్నాను. ఈ లోపల ఆయిల్ కూడా చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న ఎండుమిరపకాయల పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది వేసేసుకున్నాక నేను ముందే నా దగ్గర వేయించుకున్న మీ ఏమి మెంతుల పొడి, అలాగే వేయించుకున్న ఆవాల పొడి ఉందన్నమాట. అది ఒక రెండు రెండు స్పూన్లు అయితే వేసేసుకున్నాను. అలాగే కొంచెం అయితే సా పసుపు వేసుకున్నాను అనమాట. పసుపు ఆప్షనల్, కానీ ఆప్షనల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుంది అనమాట. కలర్ కొంచెం వైట్గా కాకోకుండా కొంచెం మంచిగా కనిపిస్తుంది అనమాట కలరు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. సాల్ట్ నేనైతే కొంచెము ఎక్కువే వేసుకున్నాను అనమాట. అంటే పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుకి బ్యాలెన్స్ అవ్వాలి ఒకటి, నిల్వ ఉండాలంటే మనకు కొంచెము ప్రిజర్వేటివ్లు కూడా పనిచేస్తుంది కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను అనమాట సాల్ట్. ఇప్పుడు మనం వేయించుకున్న గోంగూర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనకు ఆ పొళ్ళు స్పైసెస్ అన్నీ గోంగూరకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇన్ కేసు మనకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తుంది అనుకుంటే మళ్ళీ మధ్యలో కాచుకొని అయినా వేసుకోవచ్చు. నాకు ఇదే సరిపోయిందనమాట. మరీ ఎక్కువ వేస్తే కూడా ఆయిల్ ఆయిలీ అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత మనము ఒక కంటే ప్లా గాజు సీసాలోకి కానీ ప్లాస్టిక్ సీసాలోకి కానీ ఎత్తి పెట్టుకుంటే హ్యాపీగా ఒక మూడు నాలుగు నెలలు అయితే ఈజీగా ఉంటుందండి. ఆ లోపల అయిపోతుందిలేండి, ఉంచరు కూడా. టేస్ట్ అయితే సూపర్ ఉంది.